నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad అండి. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పొచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై రిప్లై ఇస్తాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ మధ్య టైమింగ్స్కే మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది కాబట్టి తప్ప తప్పకుండా మీతో మాట్లాడతాము. ఇంకొక విషయం ఏంటంటే గచ్చిబౌలిలో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నదండి, అక్కడే ఉండి చేసుకోవాలి. పాప వయసు వచ్చేసి వన్ ఇయర్, కరెక్ట్గా పన్నెండు నెలలు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రావచ్చు. వాళ్ళు కావాల్సిన ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. వాళ్ళకి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు, అక్కడే ఉండి చేసుకోవాలి. మూడు పూటలు భోజనం వాళ్ళే ఇస్తారు ఫ్రీగానే, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోయి డ్యూటీలు అనుకుంటున్నారండి. దయచేసి అలాంటి డ్యూటీలు కాదు, only twenty four by seven డ్యూటీలే ఉంటాయి. కాబట్టి మా దగ్గర ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి కాల్ చేయండి.